Hi friends, welcome to my channel. ఈ ఫ్లవర్ ఎంత అందంగా ఉంది కదండి. దేందనుకుంటున్నారా? మన గోంగూరదండి. గోంగూరలో చాలా ఆరోగ్యకరమైన లక్షణాలు ఉన్నాయండి. మన బాడీని మంచిగా రిపేర్ చేస్తుంది. దీంట్లో vitamin A, C, iron, calcium, fibre కూడా ఉంటుంది. ఇది క్యాన్సర్ని కూడా తగ్గిస్తుంది. వెయిట్ లాస్కి, షుగర్ పేషెంట్స్కి మరియు మన బాడీలో ఇమ్యూనిటీని పెంచుతుంది. ఇది ఇలా గోంగూరను తీసుకొని నీట్గా వాష్ చేసుకున్నామండి. ఒక క్లాత్ని ఇలా వేసుకొని గోంగూరని ఎండబెట్టుకోవాలి. గోంగూరని ఎండబెట్టుకున్నాక అది బాగా డ్రై అయిపోతుంది. గోంగూర అంటే ఇష్టం లేని తెలుగు వాళ్ళు ఉంటారా చెప్పండి? ఇలా బాగా డ్రై అయిపోయిన దాన్ని పక్కన పెట్టుకొని ఒక పది ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, మూడు టేబుల్ స్పూన్లు ధనియాలు, జీలకర్ర డ్రై రోస్ట్ చేసుకొని ఇది మొత్తం మిక్సీ పట్టుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే గోంగూర కారపొడి రెడీ అయిపోతుందండి. ఇది అన్నంలో కానీ దోశలో కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. ఇది ఫ్రైస్లో కూడా వేసుకుంటే ట్యాంగీ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ఆ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ my channel.